హాయ్, బాగున్నారా? Welcome to Tollywood boss. Matter వచ్చేసి బొచ్చు నాగరాజు బొచ్చు నాగరాజు గారు ఈ వీడియో తమరి కోసమే చేస్తున్నా. చూడాలి మీరు కంపల్సరీ ఈ వీడియో మీ దాకా చేరాలని కోరుకుంటూ, ఈ వీడియో మీ దాకా చేరాలంటే నందమూరి అభిమానులు, ఎన్టీఆర్ ఫ్యాన్స్, బాలకృష్ణ గారి ఫ్యాన్స్ కామెంట్లు మెయిన్ కామెంట్లు మూత మోగిపోవాలి. కామెంట్ బాక్స్ లైకులతోటి లైక్ మొత్తం మూత మోగిపోవాలి లైకులతోటి. ఈ వీడియో బొచ్చు నాగరాజు దాకా వెళ్ళాలి. వెళ్ళాలి అంటే మెయిన్గా మీరు లైక్ చేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత ఈ బొచ్చు నాగరాజు సంగతి ఇప్పుడు నేను చెప్తాను, వినండి. ఇక బొచ్చు నాగరాజు నందమూరి హీరోల మీద డౌన్ఫాల్ వీడియో చేస్తుంటాము. ఇటు ఎన్టీఆర్ గారి పైన, ఇటు పోతే బాలకృష్ణ గారి పైన డౌన్ఫాల్ వీడియోలు బాగా చేస్తుంటావు. నీ ఛానల్లో మొత్తం ఎన్టీఆర్ బాలకృష్ణ గారి వీడియోలే ఉంటాయి. ఈ హీరోలకు చెందిన హీరో వీడియోలు తక్కువ ఉంటాయి, మా హీరోలకు చెందిన వీడియోలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ మా హీరోల గురించి వ్యతిరేకత అనేది నీ ద్వారా ఇంతమంది వ్యతిరేకిస్తున్నారు అనేది నీ ద్వారా తెలుస్తుంది. వాస్తవానికి ఇది వ్యతిరేకత అని నువ్వు అనుకుంటున్నావు, అంటే యాంటీ ఫ్యాన్స్ అంటారు దీన్ని. అంటే వ్యతిరేకత అంటే యాంటీ ఫ్యాన్స్. యాంటీ ఫ్యాన్స్ అనేది వాస్తవానికి హీరో స్టార్డమ్ని చూసి, ఎదుగుదలను చూసి, హీరో ఎదుగుదలను చూసి తట్టుకోలేక, ఇతర హీరోల ఫ్యాన్స్ తట్టుకోలేక యాంటీగా ప్రచారం చేయడం, చెడుగా హీరోల మీద చెడు అభిప్రాయాలు రుద్దడం ఇలాంటివి చేస్తుంటారు. అందులో ముఖ్యంగా మన నిప్పు నాగరాజు పెద్ద పీట ఉంటుంది సోషల్ మీడియాలో. ఇలాంటి పనులు చేయాలంటే ఇతని తర్వాతనే ఇతని రెండు లక్షల ఫాలోవర్లు కూడా ఇతని తర్వాతనే వీడియోలు చేస్తుంటారు. అది మా నందమూరి హీరోల మీద, బాలకృష్ణ గారి మీద, ఎన్టీఆర్ గారి పైన వ్యతిరేకత యాంటీగా వీడియోలు చేస్తుంటారు. దానికి నేను కౌంటర్గా ఈ ఛానల్ పెట్టడం జరిగింది. ఓన్లీ నా ఉద్దేశం నిప్పు నాగరాజు పైనే తప్ప నా మనసులో కూడా ఎవరిపైన చెడు అభిప్రాయం లేదు. వాస్తవానికి నిప్పు నాగరాజు పైనే నా టార్గెట్. నేను ఛానల్ పెట్టింది నిప్పు నాగరాజు గురించి. వాడి పైన నా టార్గెట్గా నా మాటలతోటి అస్త్రాలు ప్రయోగిస్తున్నా అంతే తప్ప ఎవరిని ఉద్దేశపూర్వకంగా నేను మాట్లాడడం కానీ జరగదు. ఇక్కడ గమనించాలి. ఎందుకంటే మెయిన్ మా హీరోలను అనుకుంటే మేము తట్టుకోలేము. సో నందమూరి ఫ్యాన్స్గా, ఎన్టీఆర్ ఫ్యాన్స్గా, బాలకృష్ణ ఫ్యాన్స్గా మేము తట్టుకోలేము. మా బాధను వ్యక్తం చేసేందుకు మాకు ఇంత టార్చర్ చేస్తాడు నిప్పు నాగరాజు గారు అనే ఈ ఛానల్ పెట్టడం జరిగింది. మెయిన్ ఉద్దేశం నిప్పు నాగరాజు గారు నా టార్గెట్.
వాళ్ళ అభిమాన హీరోల నా టార్గెట్ కాదు వాస్తవానికి. ఎందుకంటే అందరి సినిమాలు ఆడాలి, అందరి సినిమాల్లో మా హీరోల సినిమాలు కూడా ఆడాలని మేము కోరుకుంటాం తప్ప మేము చెడుగా మాత్రం ఏ రోజు ప్రచారం చేయం, చేయబోలేం కూడా, మాతోటి కాదు కూడా అలాంటి పనులు. నిప్పు నాగరాజు గారిని ఫాలో అయ్యే వాళ్ళే ఇలా చేస్తారు తప్ప, వాని రెండు లక్షల సబ్స్క్రైబర్లు, వానికి ఎవడెవడున్నాడో ఫాలోవర్స్ వాళ్ళు చేస్తారు తప్ప మాకు ఎలాంటి దురభిప్రాయం లేదు, మాకు రాదు కూడా. గమనించాలి, ముఖ్యంగా గమనించాలి. వీడియో చేసే ముందు ముఖ్యంగా మాట్లాడేది ఏంటంటే ట్యాగులు. నా ట్యాగు ఆహో ఈ ట్యాగు నేను పెట్టుకున్నా, ఆహో ఈ ట్యాగ్ పెట్టుకున్నా నేను, మాది గొప్ప ట్యాగు, మేము గొప్పగా స్టార్లు అతికేసుకున్నాము వెనకాల అనేది నందమూరి ఫ్యామిలీకి లేదు. నిప్పు అరే నీకే చెప్తున్నా, మా హీరోలకు బల్మీగా స్టార్లు అతికించే సందర్భం రాలే. అంటే ఈ స్టార్ మేము ఆ స్టార్ అని బర్త్డే పార్టీలో మేము చెప్పుకోవడం జరగలేదు. అభిమానుల మీద వేసి స్టార్డమ్ని రుద్దడం కూడా జరగలేదు. ఈ స్టారు ఆ స్టార్ అని ట్యాగులు రుద్దడం జరగలేదు మా హీరోలకు. స్వయంగా వాళ్ళు చిత్రాలు చేస్తూ ఎదుగుతూ ఎదుగుతూ దానిలో ప్రజాదరణ పొందుతూ ఇటు విలేకరులు, మీడియా మిత్రులు, ఇటు సోషల్ మీడియాలో సంబంధించిన వాళ్ళు వాళ్ళు ట్యాగులు వేశారే తప్ప young tiger first tiger first tag వచ్చేసి యంగ్ టైగర్ అని ఇటు జర్నలిస్టులే ఎక్కువ శాతం యంగ్ టైగర్ అని ఉపయోగించారు. వాళ్ళు రాసే వార్తలలో, జర్నలిస్ట్ రాసే వార్తలలో ఏం రాశారు, యంగ్ టైగర్ అంటూ రాసుకుంటూ స్టార్ట్ చేశారు వాళ్ళు. వాస్తవానికి అది అభిమానులు కూడా పెట్టింది కాదు, విలేకరులు పెట్టిందే ఇది, మీడియా మిత్రులు ఈ వీళ్ళే పెట్టింది తప్ప వాస్తవానికి ఎన్టీఆర్ అభిమానులు పెట్టింది కాదు, ఎన్టీఆర్ కూడా పెట్టింది కాదు అది. వాస్తవానికి తనకు తనకు తాను సృష్టించుకొని పెట్టుకున్న ట్యాగులు ఎన్టీఆర్ గారికి లేవు, రాబోవు కూడా. వాస్తవానికి ఆయనే ఇలాంటి ట్యాగులు కూడా ఒప్పుకోరు, ఎన్టీఆర్ గారు ఇలాంటి ట్యాగులకు కూడా ఒప్పుకోరు. అది బాలకృష్ణ గారు కానీ ఎన్టీఆర్ గారు కానీ ఇలాంటి ట్యాగులు ఆయన నమ్మరు. ఎందుకంటే నట నటిస్తూ జీవించడమే ఎన్టీఆర్ గారికి తెలుసు. నటనలో ఎట్లా పరిమితి చెందాలి, ఎలాంటి చిత్రాలు చేయాలనేది జూనియర్ ఎన్టీఆర్ గారికి తెలిసిన విషయం తప్ప ఈ ట్యాగ్ల మీద ఆయన దృష్టి పెట్టరు. అలాంటివి కూడా ఆయనకు ఉద్దేశాలు కూడా ఉండే. వాస్తవానికి శక్తి సినిమా ట్యాగ్ పెడితేనే లేపేశారు ఎన్టీఆర్ గారు, ట్యాగులు గీగులు అవసరం లేదని అప్పుడే లేపేశారు. మెహర్ రమేష్కి చెప్పేశారు ట్యాగులు గీగులు అవసరం లేదు నువ్వు పెట్టకు అని చెప్తే మెహర్ రమేష్ ఉబ్బాగాక ట్యాగులు తలిగేశాడు తప్ప ఎన్టీఆర్ స్వతహాగా ట్యాగులు పెట్టించుకునే రకం కాదు. ఏదో బర్త్డే పార్టీలకు వచ్చి మాది ఈ స్టారు మాది ఆ స్టార్ అని పెట్టించుకున్న దాఖలు కూడా లేదు. వాళ్ళతోటి వచ్చిన ఫంక్షన్లలో వచ్చిన ఎవరు గెస్టులు ఉంటారో వాళ్ళతోటి కూడా చెప్పించుకోవడం కూడా జరగలేదు ఇప్పటివరకు ఈ స్టారు ఆ స్టార్ అని కూడా. వాస్తవానికి విలేకరులు, వాస్తవానికి సోషల్ మీడియాలో మీడియా మిత్రులు ఆయన ట్యాగులు ఇచ్చారే తప్ప ఆ ట్యాగులకు అను అనుసంధానంగా అభిమానులు మాట్లాడడం జరిగింది. అదే ట్యాగులు బట్టి పిలవడం జరిగింది. అభిమానులు స్వయంగా ట్యాగులు పెట్టిన దాఖలా ఇక్కడ లేదు వాస్తవానికి ఎన్టీఆర్ గారికి. అయితే ఈ ట్యాగులు ఏంటంటే ఇప్పుడు ట్యాగులు బలవంతంగా రుద్దుబడితే బలవంతంగా తొలగించుకుంటే మాత్రం ఉండయి. ఎందుకంటే ఇప్పుడు మన కళ్ళకు నిదర్శనం అది ఇప్పుడు తెలుస్తుంది కదా. పెట్టుకొని పీకేసుకున్నాడు, పెట్టుకొని ఆ దానికి మనం ఆ ట్యాగుకు మనం సరిపోతలేమని ఇప్పుడు ట్యాగులు పీకేసుకుంటారు. ఎందుకంటే అర్హత కావాలి దానికి, ఎంత పరిమితి చెందాలి నటనలో, నటనలో ఎంత పరిమితి చెందితే ఆ ట్యాగులు దక్కాలి మనకు. స్వయంగా ఆ ట్యాగులు మనకు ఎత్తుకుంటూ రావాలి కానీ ఏదో ఫంక్షన్లలో వచ్చిన గెస్టులతోటి ఆ ట్యాగులు తలిగేయడం అనేది కాదు ఇక్కడ వాస్తవానికి. మీరు గమనించాలని నేను ఏదో నేను వేరే ఉద్దేశంతో మాట్లాడతలేను, కానీ ఇక్కడ నిప్పు నాగరాజు గారు అయి తెలుసుకోను. ఎందుకంటే మా హీరో ఎప్పుడు కూడా ట్యాగుల గురించి తాపత్రయపడలేదు. ఈ ట్యాగ్ కావాలి ఆ ట్యాగ్ కావాలని మా హీరో ఎప్పుడు ట్యాగుల కోసం తాపత్రయపడలేదు. ట్యాగులు కూడా రుద్దించుకోలేదు మా హీరో అనే కదా. నిప్పు నాగరాజు నిన్నే చెప్తున్నా, వీడియోలు అన్నీ డిలీట్ చేసే వరకు నీ మీద నా దాడి జరుగుతూనే ఉంటుంది మాటలతోటి. ఇలాంటి నీ హీరోల గురించి నేను మాట్లాడే ఇక్కడ పేరు కూడా వల్లించా నేను. నీ హీరో ఫలానా హీరో అని కూడా నేను వల్లించా, వాళ్ళ పేర్లు కూడా నేను నేను నా నోటితోటి నేను తీయ. వాస్తవానికి ఇక్కడ ట్యాగులు మా ఎన్టీఆర్ గారు అయితే ఇప్పటి వరకు తొలగించుకోలేదు, స్వతహాగా తొలగించుకోలేదు. వాస్తవానికి చెప్తున్నా, ఇది ఇది అందరూ తెలిసిందే. ఇక్కడ వచ్చేసి బయట వాళ్ళు తొలగించినాయి. నేను అదుర్స్ సినిమా టైటిల్ కూడా వాస్తవానికి అదుర్స్ సినిమా అనేది కూడా విలేకరుల సోదరులే చెప్ పెట్టారు తప్ప అది మీడియా మిత్రులు విలేకరుల సోదరులే అదుర్స్ సినిమా టైటిల్ ఖరారు చేసింది వాళ్ళే. తేటతెల్లం ప్రేక్షకులకు కూడా అదుర్స్ సినిమా అనేది ఇది విలేకరులే పెట్టారు అనేది కూడా ప్రేక్షకులకు కూడా తేట తెల్లం ఇది. ఎందుకంటే అది అనుకుంటారు నోటికి వచ్చింది అదుర్స్ అదుర్స్ అనుకుంటా అదే ఖరారు చేశారు తప్ప స్వయంగా ఈయనే ఆ ట్యాగులు ఈ ట్యాగులు అని కూడా ఎప్పటి కూడా మా ఎన్టీఆర్ గారికి రాలేదు. ఇది గమనించాలి. ముఖ్య ఉద్దేశం ఏంటంటే టార్గెట్, నా టార్గెట్ వచ్చేసి నిప్పు నాగరాజు గారు. నిప్పు నాగరాజు ఎన్టీఆర్ ఫస్ట్ సినిమా కోట్లతోటి తీయలే, ప్రేక్షకుల మీద బల్మీట్కి రుద్దించబడలే, రుద్దబడ్డ హీరో కాదు, ప్రజల మీద రుద్దబడ్డ హీరో అస్సలు కాదు. నలభై కోట్లు పెట్టి ఇరవై కోట్లు పెట్టి సినిమాలు తీసి ప్రేక్షకుల మీద రుద్దబడ్డ హీరో కాదు ఎన్టీఆర్. జీరో జీరో నుంచి స్టార్ట్ అయింది ఆయన జీవితం. నటనలో కూడా జీరో నుంచి స్టార్ట్ అయింది ఎన్టీఆర్ జీవితం. నటనలో కూడా జీరో నుంచి స్టార్ట్ అయిందిరా తుప్పు నాగరాజుగా ఒకసారి గమనించరా. నువ్వు వీడియోలు చెప్తున్నా కారా లోఫర్ నాగరాజుగా, నిప్పు నాగరాజుగా నువ్వు లోఫరు, ఒకసారి గమనించు. నువ్వు నీ హీరోలు నీ గొప్ప కావచ్చు, నేను నీ హీరోల గురించి కించపరచు, నేను మాట్లాడా, నాకు రాదు అది. కానీ ఇక్కడ గమనించాలి నువ్వు. జీరో నుంచి మొదలయ్యాడు, నలభై కోట్లు పెట్టుబడి పెట్టి ప్రజల మీద రుద్దించబడ్డ హీరో కాదు మా హీరో. ఇరవై కోట్లు పెట్టి ఫస్ట్ సినిమాకి ఇరవై కోట్లు పెట్టి ఇరవై రెండు కోట్లు పెట్టి బల్మీట్కి ప్రజల మీద రుద్దబడ్డ హీరో కాదు ఎన్టీఆర్. ఇది గమనించాలరా నిప్పు నాగరాజుగా. రే నేను చెప్తున్నా నేను, ఎన్టీఆర్ మీద వీడియోలు చేయడం మానే. నువ్వు ఎన్టీఆర్ మీద ఎన్ని వీడియోలు చేసావో ఆ వీడియోలు డిలీట్ చేసే వరకు నా ప్రస్థానం ఆగది, మాటల యుద్ధం ఆగది. నీ పైనే నీ పైన నా యుద్ధం, నా టార్గెటే నువ్వు.
నీ గురించి నేను ఛానల్ స్టార్ట్ చేశా. నాకు వాస్తవానికి ఛానల్ గీనల్ ఇవి ఇలాంటివి తెలియదు. నాకు ఎందుకంటే నా మనసులో ఏముందో అది చెప్పాలి, నువ్వు ఏ ఎలాంటి వీడియోలు చేస్తున్నావో అది చెప్పాలని నా ఉద్దేశం. అందుకే ఈ ఛానల్ పెట్టడం జరిగింది. నువ్వే నా టార్గెట్. నువ్వు ఆ వీడియోలు డిలీట్ చేసే వరకు నా యుద్ధం ఆగది, నా పోరాటం ఆగది నీ మీద, మెయిన్గా నీ మీదనే. నీ హీరో, నీ అభిమాన హీరోల మీద నేను మాట్లాడా, నాకు అవసరం కూడా లేదు. ఎందుకంటే నువ్వు ఇది గమనించాలి, ఫస్ట్ గమనించురా నువ్వు. మా ఇప్పుడు ఎన్టీఆర్ జీరో నుంచి స్టార్ట్ అయిన హీరో, ఆయన జీరో జీరో నుంచి వచ్చిన స్టార్. ఇప్పుడు ఆయన ఎట్లా స్టార్ అయ్యాడు? నటనలో పరిమితి చెందుతూ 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 ఈ స్థాయికి వచ్చాడు. ఈ స్థాయికి వచ్చిన వాళ్ళే మ్యాన్ ఆఫ్ మాసెస్ అని ట్యాగ్ పడింది, యంగ్ టైగర్ అని ట్యాగ్ పడింది, జర్నలిస్టులు పెట్టింది ఇది. విలేకరుల సోదరులు ఏది యంగ్ టైగర్ అనేది విలేకరుల సోదరులు పిలువ పిలవడం జరిగింది. అప్పుడు మీడియా మిత్రులు, ఎలక్ట్రిక్ మీడియా మిత్రులు యంగ్ టైగర్ అని పిలవడం జరిగింది తప్ప ఇక్కడ అభిమానులు ప్రత్యేకించి యంగ్ టైగర్ అని పిలవడం జరగలేదు ఎప్పుడు. ఇది గమనించాలి, ప్రేక్షకులు కూడా గమనించాలి, అభిమానులు కూడా గమనించాలి, నందమూరి అభిమానులు కూడా తెలుసు. ఇది ట్యాగులు తొలగిస్తున్న దాఖలా మాకు లేదు. ఇప్పుడు ట్యాగుల గురించి ఎందుకు మాట్లాడుతున్నావు అని అంటే ట్యాగులు తొలగించుకోవడం ఎందుకు, పీకించుకోవడం ఎందుకు అని నా ఉద్దేశం. ఇప్పుడు ట్యాగులు <clears throat> birthday పార్టీలకు తొలగేసుకుంటారు, ఏది వాళ్ళని వీళ్ళని గెస్టులను పిలిచి ఈ స్టారు ఆ స్టార్ అని ప్రజల మీద రుద్దేస్తున్నారు. ఈ స్టారు ఆ స్టార్ అని మన తెలిసింది కదా. ఇప్పుడు రుద్దపడతారు ఆ స్టార్ ఈ స్టార్ ట్యాగులు. ట్యాగులు ఏం చేస్తారు, ప్రజలకు పోవాలంటే మీటింగ్ పెట్టి, పెద్ద సెలబ్రేషన్ మీటింగ్ పెట్టి, అందులో బర్త్డే మీటింగ్లు పెట్టి, ఏదో ఒకటి పార్టీ పెట్టి దాని మీద ఏం చేస్తున్నారు, వచ్చేసి గెస్టులు వచ్చేసి మా స్టార్ ఈ స్టారు ఆ స్టార్ అని. సరే, ఆ స్టార్కు ఎంత పరిమితి ఉంది యాక్టింగ్లో, నటనలో ఎంత పరిమితి ఉంది, ఆ స్టార్కు ఆయన అర్హుడా కాదా అని గమనించి పెట్టాలి. నువ్వు నటనలో పరిమితి పొందిన వాళ్ళే అవే స్టార్లు నీకు వచ్చి తగులుతాయి. వాస్తవానికి నటనలో పరిమితి పొందిన వాళ్ళే ఆ స్టార్లు నీకు ఆగా ఏ స్టార్ అయినా కూడా నీకు వచ్చి తగలడమే జరుగుతుంది. అక్కడ అయస్కాంతం ఏమవుతుంది, అయస్కాంతం పవర్ పవర్ ఉంటే ఖచ్చితంగా అన్నీ వచ్చి ఇనుప సామాన్లు అన్ని సామాన్లు వచ్చి తగులుతాయి. అక్కడ అయస్కాంతానికి పవర్ ఉండాలి మెయిన్గా. పవర్ లేని అయస్కాంతం ఏం చెప్తుంది, వేసిన ఇప్పుడు ఏ తెచ్చినా అక్కడ వేసినా కూడా అది గుంజుకోదు కదా. నటన కావాలి మెయిన్, నటుడు కావాలి, నటనలో పరిమితి చెందాలి. మామూలు కాదు. ఇప్పుడు నేను మాట్లాడినంత ఈజీ కాదు ఇది నటన కూడా. ఏదో నేను మాట్లాడిందంటే నేను ఆశపూరితంగా ఇక్కడ మాట్లాడడం జరుగుతుంది. ఏది నిప్పు నాగరాజు పైనే నేను మాట్లాడడం జరుగుతుంది, కానీ వేరేని వేరే హీరోలను కించపరిచే విధంగా నేను మాట్లాడడం నాకు రాదు కూడా. ఎందుకంటే నా ఉద్దేశం కూడా అది కాదు. నిప్పు నాగరాజు నా టార్గెట్. ఎన్టీఆర్ పైన ఎన్ని వీడియోలు చేశాడో అన్ని వీడియోలు డిలీట్ చేసే వరకు ఈ ఈ యుద్ధం ఆగదు, నా మాటల యుద్ధం ఆగది. వాడు మెయిన్గా వచ్చేసి ఆ వీడియోలు డిలీట్ చేసే వరకు ఇలాగే నేను మాట్లాడుతుంటా.
నేను పేరు కూడా ఎత్తా, నీ హీరోల పేర్లు కూడా ఎత్తా. నేను ఏ ఎలాంటి ఫలానా హీరోని కూడా నేను అన్నా, కానీ నేను మాట్లాడేది నిజం. ఇది వాస్తవానికి ట్యాగులు తగిలించుకోవడం పీకించుకోవడం మంచిది కాదు. అయస్కాంతంలో పవర్ ఉంటే అన్ని ట్యాగులు వచ్చి అవి అతుక్కుంటాయి. మెయిన్గా నటనలు ఉండాలి, మనిషిలో యాక్టింగ్ స్కిల్స్ ఉండాలి. యాక్టింగ్ స్కిల్స్ ఉంటే అన్నీ వస్తాయి వాస్తవానికి. అవి లేకపోతే నీకు ఏది వచ్చి నీకు ఏ ట్యాగ్ వచ్చినా కూడా అది ఊసిపోవడమే జరుగుతుంది. ఏ ట్యాగులు పెట్టుకున్నా కూడా ఊడిపోవడమే అది కదా. ఇప్పుడు నీలో బలం లేనిది అది ఏ ట్యాగ్ ఉంటే ఏమున్నది రా భయ్, ఊసొస్తాయి కదా. అది నా టార్గెట్ మాత్రం నిప్పు నాగరాజు గారే. గమనించాలి, గమనించి కామెంట్లు చేసేటప్పుడు జాగ్రత్తగా కామెంట్లు చేయండి. ఎందుకంటే ప్లీజ్ గమనించాలి మీరు. ఎందుకంటే ఒక అభిమానిగా మేము ఎంత ఫీల్ అవుతున్నాం అనేది మా బాధను మీరు తెలుసుకోవాలనే ఇలాంటి వీడియోలు చేస్తున్నా తప్ప, నందమూరి అభిమానులు ఈ వీడియో నిప్పు నాగరాజుకు చేరే వరకు లైక్లు చేయండి, కామెంట్లు చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి నందమూరి అభిమానులందరూ. ఎందుకంటే ఎన్టీఆర్ ఫ్యాన్స్ కానీ ఇటు బాలకృష్ణ గారి ఫ్యాన్స్ కానీ మెయిన్ మీ సపోర్ట్ ఉంటేనే నిప్పు నాగరాజు మీద నా యుద్ధం నడుస్తుంది. మీ సపోర్ట్ లేకపోతే మాత్రం నా యుద్ధం నిప్పు నాగరాజు మీద నడవదు. ఎందుకంటే వాటి వీడియోలన్నీ డిలీట్ చేయాలి వాస్తవానికి. వాటి వీడియోలు డిలీట్ చేస్తే నేను ఛానల్ కూడా నడిపే వాస్తవానికి ఇలాంటివి. ఎందుకంటే వాడే నా టార్గెట్. మీ సపోర్టు మెయిన్, మీ సపోర్ట్ కావాలి, నందమూరి అభిమానుల సపోర్ట్ నాకు కావాలి. వాడు ఛానల్లో వాని ఛానల్లో ఏవేవి ఉన్నాయో ఎన్టీఆర్ పైన వాడు ఎలాంటి మాటలు మాట్లాడాలో ఆ వీడియోలు నేను చూసాను, నా మనసు బాధపడింది కాబట్టి నేను వీడియోలు చేయడం జరుగుతుంది. దీన్ని గమనించాలి అందరూ, అందరు అభిమానులు కూడా గమనించాలి. నందమూరి అభిమానులు, ఎన్టీఆర్ అభిమానులు, బాలకృష్ణ గారి అభిమానులు సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్, ఉంటాను.